క్లాస్ చాలా అయినుంటే క్లాస్ ఎప్పుడైతే ఎండ్ అవుతుందో అప్పుడు మాత్రం అయితే ఈ వీడియో ఉంటది. కాకపోతే ఈ వీడియో కూడా దగ్గర దగ్గర మీకు పది నిమిషాలు అవతలన్నా యువతలన్నా ఉంటది, అంతకు మించి ఎక్కువ లాంగ్ అయితే ఉండదు. మెయిన్ గా ఈ వీడియో ఎవరికంటే ఎవరైతే మొబైల్ షాప్ పెడదాం అనుకుంటారో, ఎవరైతే ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకనమాట ఈ వీడియో. ఈ వీడియోలో మాకు సర్టిఫికేట్ ఇస్తారు. ఈ పొద్దు పూర్తిగా లాస్ట్ అనమాట. ఈ డే మొత్తం లాస్ట్ అయితే ఉంటుంది.
నానైతే ఎప్పటి నుంటో అనుకుంటుంటే సొంతంగా మొబైల్ షాప్ పెడదామని. కావాల్సింటే మీరు నా వీడియోలు కానీ చూసుకునొచ్చు. నేను ఎప్పటి నుంటో అనుకుంటున్నాను, ఆ వీడియోలు కానీ ఆల్రెడీ చెప్తూనే వస్తున్నాను, సొంతంగా మొబైల్ షాప్ పెడదాం, సొంతంగా మొబైల్ షాప్ పెడదామని.
ఒకని కింద పని చేసుకుని బతకడానికన్నా మన పని మనం సొంతంగా నేర్చుకుని పెట్టే దాంట్లో ఆ మజానే వేరు. ఇది ట్రైనింగ్ వచ్చేసి కేవలం ముప్పై దినాలు ఉంటది. ఎందుకంటే ఇది గవర్నమెంట్ దగ్గర ఉంటుంది కాబట్టి. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఏడన్నా పని నేర్చుకున్నాలంటే ప్రతిదానికి దుడ్లు అడుగుతారు కాబట్టి మనమే గవర్నమెంట్ లో అన్నా ఏదైనా ఒకటి మనమే చూసుకోవాలా. స్టార్టింగ్ ఫస్ట్ రోజు అయితే కస్టమర్ తో ఎట్లా మాట్లాడాలా, షాప్ ఎట్లా పెట్టాలా అనే గురించి ఇట్లా జగ్గి చెప్పినారు. ఆ తర్వాత మొబైల్ ఎట్లా ఓపెన్ చేయాలా అది ఇది అని చెప్పి ఇప్పుడైతే మాకైతే మొబైల్ అన్ని టూల్స్ అయితే ఇచ్చారనమాట. మొబైల్ కి ఏమైతే పని చేయడానికి వస్తావి, ఏమైతే యూజ్ అవుతావి వాటిని అయితే అన్ని అయితే మాకు ఇచ్చారనమాట. ఎందుకంటే ఇవి ఓన్లీ ప్రాక్టీస్ చేయడానికి మాత్రమే ఇచ్చారనమాట. ఎవరైతే నాలాగా మొబైల్ షాప్ పెడదామనే ఆలోచనలు ఉంటారో వాళ్ళైతే వాళ్ళ స్క్రీన్ షాట్ తీసుకోండి ప- ఒక్కొక్కటి. ఇంకా తిరిగి మరుసటి రోజు అయితే అందరికి ఒక్కొక్కటి ఇలాంటి మొబైల్ అయితే ఇస్తారనమాట. సెటిఫైడ్ మొబైల్ ఒక్కొక్కటి ఎట్లా అంటే క్లీన్ చేసి హీటింగ్ చేసేది, టెంపరేచర్ ఎట్లా పెట్టాలా, టెంపరేచర్ ఎంత పెట్టాలా, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ అయితే ఇంకా డే బై డే బై ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అయితే వస్తారనమాట అన్ని. ఇంక మనమైతే కొంచెం చూసుకుని కాసి మనకి ఏమైనా డౌట్ ఉంటే మీన మీన అడగాలి సార్ని. సార్ ఇట్లా రీబాలింగ్ చేసి ఏమైనా అవుతుందా, ఎట్లా తీయాలా, ఐసీని ఎట్లా తీయాలా, ఎంత హీట్ పెట్టాలా, ఇవల్ల మాక్సిమం అడగాల్సిన క్వశ్చన్లు అనమాట. మాకు గన మాకు గన చెప్పిండ్రు అనమాట, మీకు ఏమైనా ఇట్లా డౌట్ ఉంటే అడగడానికి అని.
ఇంకొక రోజు వచ్చేసి కాసి ఫోన్ అయితే లాక్ పడుతుంది కదా, మన స్క్రీన్ లాక్ కానీ ప్యాటర్న్ లాక్ కానీ ఏదన్నా లాక్ కానీ కస్టమర్ వస్తారు, అన్న నా ఫోన్ లాక్ పడింది, నా ఫోన్ లాక్ మర్చిపోయినాను, ఇట్లాంటి ప్రాబ్లం వస్తావు కదా, ఆ ప్రాబ్లం కి ఇది సొల్యూషన్ అనమాట. ఎందుకంటే ఈ దాంట్లో అయితే ఫోన్ లాక్ ఎట్లా ఓపెన్ చేయాలా, ఏ ఏ సాఫ్ట్వేర్ పెడితే ఎట్లా ఓపెన్ అవుతుంది అనే గురించి అయితే చెప్తారన్నమాట. ఇది కూడా పాయింట్ టు పాయింట్ చెప్పారు. మెయిన్ ఇంకొకటి ఏమిటంటే ఏదైనా ఫోన్ లాక్ చేసేటప్పుడు ఏమైనా అన్లాక్ చేసేటప్పుడు మాత్రము ఏదైనా కరెంట్ గిరెంట్ పోతే సడన్ అని మొబైల్ అయితే డెడ్ అయ్యే ఛాన్స్ ఉంటదని కూడా చెప్పారు, బాగానే చెప్పారు. ఇంకొకటి మెయిన్ ప్రాబ్లం ఏమిటంటే ఈ అన్లాక్ టూల్ వచ్చేసి కలిసి దీన్ని అయితే మనం దుడ్లు పెట్టి కొనుక్కోవాలంట. అది కూడా దగ్గర దగ్గర నాలుగు వేలేమో నాలుగు వేల ఐదునూరు అట్లా ఉంటది అనమాట. ఇది మెయిన్ వచ్చేసి దాని గురించి అయితే చెప్పినారనమాట, ఫోన్ ఎట్లా లాక్ చేయాలి అది దాని కషని.
ఇంకా ఇట్లా కొన్ని దినాలు అయిన తర్వాత ఇంకా మా లాస్ట్ కి అయితే ఇంక ఎగ్జామ్ టైమింగ్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే అందరు పొద్దుగాలనే అయితే వచ్చారనమాట అందరూ.
ఇదే
అనమాట మా టీము, అలాగే మా క్లాస్ అన్నమాట. అందరూ పెద్దోళ్ళు సన్నోళ్ళు అనే ఉద్దేశమే లేదు. వాళ్ళు మమ్మల్ని అన్నంటే మేము వాళ్ళు అని అంటాము, ఇంతకు మించి అయితే ఇంకేం లేదు. అందరూ కలిసిమెలిసి ఉంటాము. నాకైతే ఈ క్లాసు బాగానే అనిపించింది. మామైతే ఎగ్జామ్ రాసి కాసి మా సార్ కి అయితే ఎగ్జామ్ పేపర్లు అయితే ఇచ్చేసామన్నమాట. ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత బ్రేక్ అయితే ఇచ్చారన్నమాట, బయటికి వెళ్తున్నాము.
ఏం వేసకున్నా పర్లేదు,
అన్ని కరెక్ట్ ఉన్నా పర్లేదు, ఏం చేసినా పర్లేదు, వెళ్ళి ఎగ్జామ్ భర్తీ పుట్టివి విన్నర్.
ఇట్లా విన్నారు విన్నారు అనుకుంటా బయటకైతే అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే బయటకు వచ్చి అది ఇది ట్రైన్ కానీ ఇట్లా చూసుకుంటా అయ్యేది నాకు చాలా ఇష్టం అనమాట. అందుకోసం ఇక్కడ ఇంకా బయటకైతే అయితే వచ్చామన్నమాట.
నాకు
మెయిన్ ఇంకోటి ఏమిటంటే ఇట్లా కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు అంతా నీట్గా అయితే చూసుకుంటా వెళ్తా. నాకు ఇట్లా ఇష్టం అనమాట బయట తిరిగేదేమో కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు అక్కడ ఇక్కడ ఇంకా ఇట్లా జగ్గి చేస్తాను. మరి మేము అయితే క్లాస్కి అయితే వచ్చామన్నమాట. తీరా చూస్తే ఇంకా కొంతమంది అయితే ఎగ్జామ్ అయితే రాస్తుండ్రు. ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత సార్లు మాకైతే బయటకైతే తీసుకుని వెళ్తామని కసి అన్నారు. ఇక అంత లోపల మాకైతే ఫుడ్ కూడా వచ్చేసింది అనమాట. అన్నం అయితే వేసుకుని తినిన తర్వాత దారుణంగా ఉంటది అనమాట. తినబుద్ధిగా అయితే లేదు. వాళ్ళకి ఎన్నో మాటలు చెప్పినాము, అక్క కూర బాగా అయితే లేదు, కొంచెం కూర బాగా చేయండి అని కసి, అయినా ఇంటలేరు. అందుకోసమే ఈ డబ్బాలు అయితే వేసిన అనమాట.
చెత్త కూడా.
ఇక మనం చేసేది ఏం లేక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా సై కడుక్కుని కాసి ఈ రోజు కంప్లీట్ అయితే ఇస్తా. ఇక మేము అందరు కలిసి కాసి ఇట్లా సార్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సార్ ఇట్లా కూర బాగాలేదు, స్మెల్ వస్తుంది దానికోసం. ఇంకా సార్ అయితే వాళ్ళకి ఫోన్ చేస్తున్నాడు. మా అమ్మ అయితే కంప్లీట్ అయితే చేసినాము. మాకైతే ఇంకా రేపు నుండి వేరే ఫుడ్ అయితే వస్తుంది.
ఈ పొద్దు కంప్లీట్ చేసినందుకు గర్వపడాలి.
ఇంకా మేమైతే అందు ఒక్క ముక్కుగా తినలేము కాబట్టి ఇంకా బయటకు వెళ్ళి కాసి తిందాం అనుకున్నాము. ఇంకా నాన్న మా ఫ్రెండ్ గారు అయితే బయటకి అయితే వెళ్తున్నాం అనమాట.
A few moments later.
ఇంకా బిర్యానీ కోసం వెయిటింగ్ అనమాట, ఎప్పుడు తినాలని కషని. మాకు ఇంకా అంత లోపల బిర్యానీ కూడా వచ్చేసింది అనమాట. బిర్యానీ తిన్నీక బాగానే ఉండా కానీ ఇదంతా రెండే రెండు పీసులు వేసుకేసి రెండు వందలు అయితే బిల్ వేసినారు. ఇంకోటి ఏమిటంటే బిర్యానీలోకి స్ప్రైట్ బాటిల్ బాగుంటుంది అని కసని ఒక స్ప్రైట్ బాటిల్ తీసుకుంటే పది రూపాయల స్ప్రైట్ బాటిల్ కి ఇరవై రూపాయలు బిల్ అయితే వేసినారు. దాంట్లోనే ఇంకోటి మజ్జిగ ఒకటి, మజ్జిగ కూడా అంత నీళ్ళు నీళ్ళు అవుతుంది. నాకైతే అప్పుడు అనిపించిన ఒక మాట,
ఏ మాత్రం బాగాలేదు.
సోనిక్ మాత్రం ఒకటి బాగున్నా కానీ ఈ హోటల్లో మిగతా మాత్రం బొక్కే. నానైతే ఇప్పుడు మరీ క్లాస్కి అయితే వెళ్తాం అన్నమాట. క్లాస్కి వెళ్ళిన తర్వాత నన్ను అక్కడ ఉంటే అక్కడికి అయితే ఇంటికి అయితే వచ్చేస్తా. ఎందుకంటే మాకు రేపు లాస్ట్ డే అనమాట. అందుకోసమని కొంచెం పొద్దుగాల వచ్చి కలిసి మంత్రాలయంకి అలాగే పక్కల పక్కల ఉన్న గుడిలకు గానే పిలుచుకుని అయితే వెళ్తారనమాట రేపు. అందుకోసమని కొంచెం పొద్దుగాల వద్దామని ఇప్పుడైతే కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నా ఇంటికి.
Two thousand years later.
ఈ రోజుకి లాస్ట్ అన్నమాట మా క్లాస్ వచ్చేసి. అందుకోసమనే నీట్ గా వీడియో అయితే తీస్తున్నా. మేము గాడి లేకపోతే అయితే ఇక్కడ కాపుతాం అనమాట. ఇవే అనమాట మేము వెళ్ళాల్సిన కేసార్లు అయితే రెండు అయితే వచ్చేసినాం ఆల్రెడీ. ఇప్పుడు అందరు మా పిల్లలందరూ కలిసి ఇక్కడ అయితే ఆల్రెడీ దీంట్లో అయితే కూర్చున్నారు కొంతమంది. ఇంకా కొంతమంది బయట సైన్ అయితే చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఎంత మంది వచ్చారా ఎంత మంది లేదా అని కసని దీంట్లో ప్రతి ఒక్కరు సైన్ చేసి కసి ఎక్కుతారన్నమాట. ఎందుకంటే ఒక్కరు కూడా మిస్టేక్ అయితే కాకూడదు కాబట్టి ప్రతి ఒక్కరు సైన్ అయితే వేసుకుని కాసి నీట్ గా అయితే ఎక్కిస్తారన్నమాట. అంత కేర్ఫుల్ గా అయితే చూసుకుంటారు. ఇలా అయితే ఈ దాంట్లో ఆ దాంట్లో రెండు కేసర్లు అయితే మామ వెళ్తున్నాము. దాంట్లో కొంచెం మంది, దీంట్లో కొంచెం మంది. మామైతే ఇంకా బాక్స్ చార్జ్ చేసుకుని కాసి ఆరాము ఎంజాయ్ గా మస్తు కామెడీగా ఎంజాయ్ ఫుల్ గా ఈ లాస్ట్ డే అని ఒక ఆనందంతో అసలు మరి ఎప్పుడైనా కలుస్తామో కలిసేకలేమో అసలు అది కూడా గుర్తులేదు. ఈ పొద్దే లాస్ట్ కాబట్టి ఫుల్ ఎంజాయ్ చేసుకుంటా ఆరాం పోయినాము. మామైతే ఈ ఆఫీస్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇది కూడా వాళ్ళదనమాట, ఈ సంస్థ వాళ్ళది అనమాట. ఇది కూడా ఆఫీస్ అయితే. ఇక్కడ వచ్చేసి కాసి అప్పడాలు, రట్లు అనికాస్ అని ఇట్లా అడవన్నీ ఈడే తయారు చేసి కాసి వేరే వేరే కంట్రీకి అలాగే వేరే వేరే దేశానికి కూడా పంపిస్తారు. వీళ్ళ సంస్థ దిక్కునుంటే అందరికీ పనులు అయితే దొరుకుతాయి కాబట్టి ఇది కూడా ఒక మంచి సంస్థనే. ఎందుకంటే అన్ని కూడా మనకి ఫ్రీనే ఇస్తున్నారు. ఇప్పుడు మీరు ఏమైతే మిషన్ చూస్తారో ఈ మిషన్ గురించి కూడా అన్ని చెప్పారనమాట డీటెయిల్ గా. ఇవి ఏం పని చేస్తాయి, ఇవి ఎట్లా పని చేస్తాయి అని గురించి కూడా అంత నీట్ గా అయితే మాకు ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. ఇంకా మంత్రాలయం పోనీకి టైం అవుతుంది అనుకాసి ఇంకా జల్ జల్ సర్టిఫికేట్ కూడా ఇచ్చేస్తున్నారు అనమాట. అందరం పిలుచుకుని కాసి నీట్ గా ఒక్కొక్కరు లేపు కాసి సర్టిఫికేట్ కూడా ఇస్తున్నారు. సర్టిఫికేట్లు అందరికి ఇచ్చిన తర్వాత ఇదనమాట మా టీం ఓవరాల్ గా వచ్చేసి. మా అయితే సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మా కిషోర్ దగ్గరకు వస్తే ఇంకో కిషోర్ అయితే వచ్చేది అనమాట. అది వచ్చేసి లేడీస్ అనమాట. లేడీస్ ఎందుకంటే వాళ్ళు కూడా మాలక సంస్థల నుండి వచ్చిన వాళ్ళే. ఇప్పుడైతే మేమైతే ఒకరి దగ్గర ఉన్న ఒక ఆకలి పిచ్చలకి వెళ్తాం అనమాట. ఎందుకంటే ఫస్ట్ మంత్రాలయం గుడి అయింది అక్కడ అనమాట. అందుకోసమనే ఇక్కడికి అయితే ఆకలి పిచ్చలకి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ నది అయితే చూడండి ఎట్లా పారుతుందో మీరే చూసుకోండి. ఈ నది అయితే నానైతే ఇదే ఫస్ట్ అనమాట ఈ గుడి దగ్గరకు వచ్చింది అయితే. ఎందుకంటే ఫస్ట్ మంత్రాలయం ఇదే అనమాట. సెకండ్ మంత్రాలయం వచ్చేసి కాసి ఇప్పుడు దాని దగ్గరికి కూడా వెళ్తాము. ఎందుకంటే ఇది కూడా చూడాలని అనే ఒక ఉద్దేశం అయితే మా సార్ వాళ్ళు ఇక్కడ అయితే. ఇప్పుడైతే మా అయితే ఒక పది ఇరవై నిమిషాలు ఇక్కడ ఉండి కాసి పది ఇరవై నిమిషాలు చూసుకుని కాసి ఇంకొక గుడి దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. నాకు ఈ గుడి మెయిన్ ఇంకొక విషయం ఏమి అర్థమైంది అనమాట. ఏమిటంటే గుడిని కట్టేటప్పుడు సిమెంట్ ఏమి యూజ్ చేసినారంట, బాల్ఫండ్ తోలుతోని మరి బెల్లంతోని అట్లా స్వీట్ తోనే తయారు చేశారంట ఈ గుడిని. మరి ఏమో నాకే సొప్తనే గుర్తయింది. మరి అదే విధంగా మా అయితే మరి అందరు కేశారి నుండి మంత్రాలయం రాఘవేంద్ర స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. అక్కడ కూడా ఇక్కడ కూడా ఎంజాయ్ చేసుకుంటూనే వెళ్తున్నాము. మా అయితే ఎంజాయ్ చేసుకుంటూనే మంత్రాలయంకి అయితే వచ్చేసాం అనమాట. మీరు కూడా మంత్రాలయంకి ఎప్పుడైనా వచ్చింటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ వల్ల ఇంకా మంచి వీడియోలు, మరి ఇంకా మంచి కంటెంట్, ఇంకొక మంచి క్రియేటివిటీతోనే నన్ను మీ ముందుకే వస్తా. ప్లీజ్ అందుకోసం అనగానే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఆశీర్వాదం నాకు ఎల్లప్పుడు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే మా మంత్రాలయానికి అయితే వచ్చేసామన్నమాట. కాకపోతే మీరు మా వెనకాల చూస్తే గుళ్ళు అయితే మూసినారు, నాలుగు గంటలకి అట్లా తెరుస్తారని కసినారు. కోడ ఒక్కొక్క దిక్కు కాసి అందరూ ఎవరు ఎక్కడ వాళ్ళు ఫోటోలు అయితే ఆరాం దిక్కుంటున్నారు. కాకపోతే నా దాంట్లో ఫోన్ లో ఛార్జింగ్ లేదు.